ఫీజు రీఎంబర్స్మెంట్ పై తెలంగాణ అసెంబ్లీలో మంత్రి సీతక్క, మాజీ మంత్రి హరీష్ రావు మధ్య వాగ్వాదం జరిగింది. ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలపై మాటల యుద్ధం సాగింది. బీఆర్ఎస్ సర్కార్ పెట్టిన బకాయిలను తమ ప్రభుత్వం చెల్లించిందన్న మంత్రి సీతక్క వ్యాఖ్యలకు హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కాలంలో బకాయి పడిన రెండు వేల కోట్ల రూపాయలను బీఆర్ఎస్ ప్రభుత్వం చెల్లించిందని అన్నారు.
ఉన్న బకాయిలు ఐదు వేల ఐదు వందల ఇరవై కోట్ల అరవై లక్షల రూపాయలు బకాయి ఉంది అధ్యక్ష. ఇందులో మేము గత ప్రభుత్వంలో అన్ని క్లియర్ చేసినాం, అన్ని క్లియర్ చేసినామని మాట్లాడిండ్రు. నాలుగు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల యాభై లక్షల రూపాయలు మీరు బకాయి పెట్టిపోయినరు. దాంట్లో మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయిన బకాయి ఎంత అంటే పదకొండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల పది లక్షల అధ్యక్ష. ఇప్పుడు కూడా మా ప్రభుత్వం ఎడ్యుకేషన్కు మరి ప్రయారిటీ ఇస్తుంది కాబట్టి తొందరలోనే ఈ బకాయిలు చెల్లించే విధంగా మేము చేయడం జరుగుతుంది అధ్యక్ష.
Government is a continuous process అని చెప్పి ఆ రోజు రెండు వేల కోట్ల రూపాయల బకాయిలు బీఆర్ఎస్ ప్రభుత్వం చెల్లించింది. ఏ సంవత్సరం కూడా రెండు వేల కోట్లకు తగ్గకుండా తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఇరవై వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బీఆర్ఎస్ హయాంలో చెల్లించాము. మన సీతక్క గారు ఒక ఎనిమిది వందల కోట్లు ఇచ్చామన్నారు. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎస్సీ ఎస్టీ కాంపోనెంట్ కింద ఢిల్లీ నుంచి ఏవైతే డబ్బులు వచ్చినాయో అంతవరకు పాస్ ఆన్ చేసిండ్రు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాత్రం నిధులు విడుదల చేయడం లేదు.